విల్లా కమ్యూనిటీలో ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ల్యాండ్ కాస్ట్ కూడా పడుతుంది కదా విల్లాలో.
అవును. అవును. ఆ!
కానీ end of the day if you took long term, 5 years, 10 years అట్లా వెయిట్ చేస్తే ల్యాండ్ వాల్యూ పెరిగితే ఆటోమేటిక్గా విల్లా వాల్యూ పెరుగుతుంది.
ఓకే.
వేరేజ్ అపార్ట్మెంట్ ఏమవుతుంది, సర్టెన్ టైం తర్వాత డిప్రిషియేషన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇనీషియల్గా ఫస్ట్ డే ఇన్వెస్ట్ చేసినప్పటికీ ఆక్యుపేషన్ అవ్వటికి ప్రైస్ పెరగచ్చు. బట్ అక్కడ నుంచి ఒక 5 years, 10 years తర్వాత మీకు ల్యాండ్ ఎంత ఉందో అంతే ఉంటుంది, ల్యాండ్ మారదు.
ఓకే. అంతే గదా! అవును.
సో స్లోగా ప్రాజెక్టులోంచి మెల్లగా డిప్రిషియేషన్ స్టార్ట్ అవుతుంది.
Okay.
So any time villa investment and apartment, unless until city మధ్యలో ఉండి ప్రీమియం ఏరియాలు ఉంటే వాల్యూ పెరుగుతుంది తప్ప, స్లోగా అపార్ట్మెంట్ వాల్యూ అనేది డిప్రిషియేటింగ్ అసెట్ అది.
ఏది apartment? ఆ! అవును. తగ్గిపోతూనే ఉంటది. కరెక్ట్. అవును.
విల్లా మాత్రం ల్యాండ్ కాస్ట్ ఉంటుంది. ఆ ల్యాండ్ పెరుగుతూ ఉంటే విల్లా వాల్యూ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
అది పెరుగుతా ఉంటది. అవును.
ఈ మధ్య మీరు హైదరాబాద్లో కోకాపేట ఏరియాలో, ఈ ఏరియాలో చూస్తే పాత విల్లాస్లో కూడా ఎక్కువ రేటుకు కొని విల్లా మొత్తం పగలగొట్టేసి కొత్త విల్లాస్ కట్టేసుకుంటున్నారు విల్లాస్ దొరక్క.
అవును. కొత్త విల్లాస్ కట్టేసుకుంటున్నారు. ఆ! అబ్బా!
సో ఇదే పరిస్థితి ఇంకొంచెం దూరంలో కూడా రేపు ఫ్యూచర్లో అవుతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే విల్లాస్కి ఇంకా ఫ్యూచర్లో విల్లా ప్రాజెక్ట్స్ వచ్చే పరిస్థితి లేదు ల్యాండ్ కాస్ట్ పెరగడం వల్ల.
లేదు. బాబా! అవును.
అందుకోసమే పాత విల్లాస్కి డెఫినెట్గా వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు మీరు అందుకోసమే కోకాపేటలో చూడండి, కోటి రూపాయలు కొన్న Villa 2007, 10, 14 మధ్యలో ఇవాళ 15 to 20 crores అయిందంటే, సిమిలర్ వేలో రేపు మీకు పటాన్చెరులో అవ్వచ్చు, మొయినాబాద్లో అవ్వచ్చు, లేదంటే తుక్కుగూడలో అవ్వచ్చు, ఇవన్నీ కూడా 4 to 5x returns మీకు నెక్స్ట్ 10 ఇయర్స్లో కనిపిస్తాయి.
ఆ! అవును.
ఈ వాల్యూ పెరిగి మినీ విల్లాస్ అవ్వచ్చు, ఎగ్జిస్టింగ్ విల్లా 300, 500, 1000 గజాల విల్లాస్ అయినా సిమిలర్ అవుతుంది.
ఓకే. ఓకే. సో, మీరు చెప్పిన దాని ప్రకారం ఇంకా మినీ విల్లానే బెస్ట్. ఈ రకంగా చూసుకుంటే.
ఆబ్వియస్గా any time mini villa investment పరంగా
ఎందుకంటే దీని మీద వచ్చే యూఎస్‌డి ఎంత? అన్‌డివైడెడ్ షేర్ ఎంత
అన్డివైడెడ్ షేర్ మీరు హై రైజ్లో కొంటే 10 గజాలు, 15 గజాలు, 20 గజాల కన్నా ఎక్కువ రాదు.
దానివల్ల ఏం యూజ్‌లెస్.
అవును.
సో, కాబట్టి అదే బెస్ట్ ఇన్వెస్ట్‌మెంట్.
డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎనీ టైం విల్లాస్ బెటర్.
ఓకే.
కాకపోతే లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి హైదరాబాద్ ఎనార్మస్గా గ్రో అయింది. ఈవెన్ అపార్ట్మెంట్స్లో కూడా 10 to 15% returns వచ్చినాయి Every year.
అవును. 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 అవును.
సో 14, 15 నుంచి 25 దాకా అపార్ట్మెంట్స్ వాల్యూస్ కూడా 2x, 3x returns కూడా వచ్చినాయి. కానీ మూవింగ్ ఫార్వర్డ్ ఇప్పుడు వాల్యూ బాగా పెరిగింది కాబట్టి నెక్స్ట్ 5 ఇయర్స్లో మేబీ 1.5x, 2x returns వచ్చే ఛాన్సెస్ కొన్ని ఏరియాలో ఉంది.
ఆ! ఇంకా రాదు. కొన్ని ఏరియాల్లో. అవును.
మీరు అదే అవుట్స్కట్స్లో అపార్ట్మెంట్ కొంటే అంత రిటర్న్స్ రాకపోవచ్చు. కానీ అవుట్స్కట్స్లో ప్లాట్స్ కానీ, ఈ మినీ విల్లాస్ కానీ, విల్లాస్ కానీ కొన్న వాళ్ళకి మాత్రం డెఫినెట్గా Hyderabad will give you the best returns.
అది. అందులో డౌటేం లేదు.
అందులో డౌటే లేదు.
<laughs> correct.
Irrespective of market conditions, even market down అయినా విల్లాస్కి వాల్యూ పెరుగుతుంది.
correct. రైట్. బ్యాంకు లోన్‌ల విషయానికొస్తే మరి మినీ విల్లాలకు తొందరగా లోన్‌లొస్తాయా? అపార్ట్‌మెంట్‌కి తొందరగా వస్తదా?
బ్యాంక్ రూల్స్ ఒకటే అండి.
ఆ!
పర్మిషన్, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది అంటే రూల్ ఒకటే ఉంటుంది, విల్లా అయినా అపార్ట్మెంట్ అయినా. సో దానికి ఏమి డిఫరెన్స్ చూపించరు.
ఓకే.
ఒక విల్లా కమ్యూనిటీ హెచ్ఎండిఏ పర్మిషన్ ఉన్నా, డిటీసీపీ పర్మిషన్ ఉన్నా, అన్ని పర్మిషన్స్ ఉన్నప్పుడు బ్యాంక్ రూల్ ఒకేలాగా ఉంటుంది.
ఓకే.
కానీ అది మీ సిబిల్ స్కోర్ మీద, మీ శాలరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు విల్లాలో 2 crores loan కావాలన్నా, అపార్ట్మెంట్లో 2 crores అన్నా రూల్ ఒకటే.
ఓకే.
సో బ్యాంకింగ్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. మీ క్రెడిట్ హిస్టరీ, మీ సాలరీ హిస్టరీ, మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ టైంకి ఫైల్ చేసి, మీ క్రెడిట్ హిస్టరీ బాగుండి, మీకు ఎక్కడ నెగెటివ్ పాయింట్స్ లేకపోతే మీకు Villa కమ్యూనిటీ అయినా, అపార్ట్మెంట్ కమ్యూనిటీ అయినా లోన్ వచ్చేది ప్రాబ్లం లేదు. ఇప్పుడు 20% పే చేస్తే 80% లోన్ వస్తుంది. అంటే 2 క్రోర్స్ Villa మీరు కొనాలనుకుంటే 30 to 40 lakhs down payment ఇస్తే వస్తుంది.
ఉంటే బ్రహ్మాండంగా.
ఇప్పుడు ఇన్ని రోజులు అలా జరిగేది. ఈ మధ్య బిల్డర్స్ రెరా రావడం వల్ల, బ్యాంకింగ్లో రీఫార్మ్స్ రావడం వల్ల కొత్త కొత్త ఆప్షన్స్ వస్తున్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేశారు. మీరు ఫస్ట్ 10% పే చేయండి, అక్కడ నుంచి మంత్లీ ఈఎంఐ లాగా పే చేయండి.
ఆహా! వావ్!
ఇంతకుముందు ఏంటంటే 2 క్రోర్స్లో 20% అడ్వాన్స్ చేయండి, మిగతా 80% 10 10% ఇన్స్టాల్మెంట్స్, 10 ఇన్స్టాల్మెంట్స్లో కట్టండి అనేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఏమంటున్నారు, మీరు 20% ఇప్పుడు పే చేయండి, వన్ ఇయర్ తర్వాత 20%, ఇంకో వన్ ఇయర్ తర్వాత 20%, అట్లా 4 ఇయర్స్లో మొత్తం 100% పే చేయండి లోన్కి వెళ్ళకుండా అని.
ఓకే.
ఇంకా కొందరు ఏం చేశారు, ఈ మధ్య కొత్త ప్రాజెక్ట్లో అయితే మంత్లీ ఈఎంఐస్ పెట్టేశారు. That will be easy for employees. You don't need to go for loan.
okay.
So pay 10%, 20%, rest of the payment you can pay monthly base.
అంతే కదా! అంటే ఎన్ని రోజుల వరకు అంటే ఆక్యుపేషన్ అచ్చచ్చా!
ఆక్యుపేషన్ వచ్చేదాకా సర్టెన్ నంబర్స్ ఉంటాయి కదా.
అదేలెండి. అవును.
ఇంకా ప్రీ ఈఎంఐ అని ఉంది, ఫ్రీ ఈఎంఐ ఉంది, చాలా అలాంటి ఫెసిలిటీస్ బాగా వస్తున్నాయి.
అవును. అవును. ఓకే.
దుబాయ్లో అయితే మీరు 50% పే చేసిన తర్వాత you'll be owner of the flat, దాని మీద మార్గేజ్ లోన్ ఇస్తున్నారు మిగతా 50%కి.
ఆయ్!
సో ఇండియాలో కూడా అట్లాంటిది తొందరలోనే స్టార్ట్ అవుతుంది మరి.
వస్తే సూపర్ బావుంది.
సో ఇవన్నీ కూడా ఈ రీఫార్మ్స్, కొత్త కొత్త బ్యాంకర్స్ కూడా కొత్త కొత్త ఆప్షన్స్ ఇస్తున్నారు.
ఓకే.
ఇది యాక్చువల్గా ఎండ్ యూజర్స్కి బాగుంది. ఇంట్రెస్ట్ రేట్లు కూడా రీసెంట్గా బాగా తగ్గించారు కదా, రీసెంట్గా 8.5 నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ 8కి వచ్చేసింది.
అవును. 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 అవును.
సో ఇవన్నీ కూడా it contributes to buy house. Government కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోవర్ మిడిల్ క్లాస్కి అఫోర్డబుల్ సెగ్మెంట్స్ కూడా ఇల్లు కొనాలని చెప్పేసి they are coming up with various schemes and option.
scheme. Right sir. ఇప్పుడు ఈ మినీ విల్లాస్ అనుకుంటున్నాం కదా! ఇవి ఏ ఏరియాలో ఎక్కువొస్తున్నాయి? ఆ ఏరియాలో భవిష్యత్తు ఎట్లా ఉంటది?
సో ఇప్పుడు హైదరాబాద్ మీకు తెలుసు, west side of the city, the best city.
అవును.
So especially Kokapet నుంచి మనం సెంటర్ అనుకుని అక్కడ నుంచి మాట్లాడుకుందాం.
అవును.
కోకాపేట నుంచి అటు వెళ్తే కొల్లూరు, కొల్లూరు తర్వాత పటాన్చెరు, పటాన్చెరు తర్వాత ఇంకా మిగతా ఎగ్జిట్స్ అన్నీ వస్తాయి. ఇటు వెళ్తే శంషాబాద్, రాజేంద్ర నగర్, తుక్కుగూడ అండ్ ఇబ్రాహీంపట్నం రోడ్డు, రావిర్యాల అవన్నీ వస్తాయి.
అవును.
సో ఈ కోకాపేట చుట్టుపక్కల కొల్లూరు ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి, రాజేంద్ర నగర్ కూడా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి. నెక్స్ట్ Villa ప్రాజెక్టులు అన్నీ కూడా పటాన్చెరు ముత్తంగి ఎగ్జిట్ దగ్గర ఎక్కువ వస్తున్నాయి, మల్లంపేటలో వస్తున్నాయి. కొంచెం mini villas 150 square yards, 200, 250 square yards దాకా ఈ విల్లాస్ ఎక్కువ కూడా పటాన్చెరు ఏరియాలో వస్తున్నాయి. తర్వాత బౌరంపేట సైడ్ వస్తున్నాయి. తర్వాత మేడ్చల్ ఉంది కదా, షామీర్పేట మేడ్చల్ ఏరియాలో వస్తున్నాయి. ఇప్పుడు తుక్కు కూడా బాగా ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చాక ఈ ఫ్యూచర్ సిటీ ఎక్స్పాన్షన్ అని, తర్వాత ఒక గ్రీన్ ఫీల్డ్ హైవే ఒకటి ఫార్మాసిటీ కనెక్ట్ చేసే ప్రాజెక్ట్ ఒకటి ఇనిషియేట్ చేశారు. దానివల్ల ఎస్పెషల్లీ శంషాబాద్, పెద్ద గోల్కొండ, తుక్కుగూడ, రావిర్యాల ఆ ఏరియాస్లో బాగా ల్యాండ్స్ పెరిగిపోతున్నాయి వాల్యూస్. అక్కడ కూడా చాలా Villa ప్రాజెక్ట్స్ అఫోర్డబుల్ సెగ్మెంట్‌లో స్టార్ట్ చేశారు మొన్నటిదాకా. కాకపోతే అక్కడ వాల్యూస్ పెరగడం, అవి కూడా వాల్యూస్ పెరిగినాయి.
అవి కూడా.
ఇంక it will go up to Vijayawada highway.
అవును.
So Vijayawada హైవేలో కూడా కొన్ని Villa ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. Mini villa projects.
Okay.
ఇంకా ఆల్మోస్ట్ రింగ్ రోడ్ వల్ల ఏమైందంటే వితిన్ 40-45 మినిట్స్‌లో మీరు ఈ ప్లేసెస్ అన్నీ రీచ్ అవ్వచ్చు. IT వాళ్ళు ఎస్పెషల్లీ ఆ ఎగ్జిట్స్ నుంచి కోకాపేటకి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్‌కి రావడానికి ఈజీ అవుతుంది కాబట్టి రింగ్ రోడ్ మీద ఆ ఏరియాస్‌లో ఎగ్జిట్ దగ్గరలో చాలా ప్రాజెక్ట్స్ ఇట్లాంటివి డెవలప్ అయితున్నాయి.
ఓకే.
కానీ మాస్టర్ ఆఫ్ మినీ విల్లాస్ అంతా కూడా పటాన్చెరు ఏరియా. ఈ Krishnareddypet, Patancheru, Muthangi, ఇంక ఇప్పుడు ఫ్యూచర్‌లో సంగారెడ్డి దాకా రావచ్చు.
Patancheru area. okay. అవును.
ఎందుకంటే కనెక్టివిటీ బావుంది.
అవును. చాలా బాగుంది.
తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ వెళ్తే శంకర్పల్లి, శంకర్పల్లి నుంచి మోమిన్పేట రోడ్‌లో ఎక్కువ ఇలాంటి ప్రాజెక్ట్స్ రావచ్చు.
ప్రాజెక్ట్స్.
నేను చెప్పినట్టు ఈ రిటైర్మెంట్ హోమ్స్, ఎందుకంటే వెస్ట్ సైడ్ ఆఫ్ the సిటీలో ఇల్లున్నా వీకెండ్ హోమ్స్ కావాలని కూడా కొందరు కొంటున్నారు.
అవును.
ఏం చేస్తారు? వీక్ డేస్ అంతా హైదరాబాద్‌లో అపార్ట్మెంట్‌లో ఉంటారు. వీకెండ్ కాగానే they will go and stay in weekend community. అక్కడ ఉండి 2 రోజులు హ్యాపీగా ఉండి, హాబీస్ ఏమన్నా ఉంటే అక్కడ ప్రాక్టీస్ చేసుకొని, ఎక్సర్సైజ్‌లు, యోగాలు ఒక 2 రోజులు అన్నీ చేసుకొని మళ్ళీ సిటీకి వస్తున్నారు. అలాంటి కాన్సెప్ట్ కూడా పెరుగుతుంది. అవన్నీ కూడా మీకు వికారాబాద్ రోడ్‌లో, చేవెళ్ళ రోడ్‌లో are Mominpet రోడ్‌లో, సంగారెడ్డి రోడ్‌లో ఇట్లాంటి కమ్యూనిటీస్ కూడా బాగా బిల్డ్ చేస్తున్నారు. People are buying second home, weekend homes.
oh! Correct.
So even rich people కూడా ఇట్లాంటి గేటెడ్ కమ్యూనిటీలో, సిటీలో ఉండే అపార్ట్మెంట్స్‌లో ఉన్న వాళ్ళు కూడా అట్లా చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు రీసెంట్‌గా అంకురా హోమ్స్ అని ఒక కంపెనీ ఉంది. వాళ్ళు శంకర్పల్లిలో 1200 గజాల్లో చిన్న house with all greenery develop చేశారు. హాట్ కేక్ లాగా సేల్ అయిపోయినాయి.
హ్మ్.
అంత కోకాపేట ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్‌లో పనిచేసే సాఫ్ట్‌వేర్‌లో టాప్ లెవెల్ మేనేజర్స్ అంతా కొనుక్కున్నారు. వాళ్ళు ఏం చేస్తారు? ఫ్రైడే కాగానే పిల్లలు, ఫ్యామిలీ అంతా వెళ్ళి అక్కడ ఉంటారు.
Like farm house.
అక్కడ చిన్న ఫార్మింగ్ చేసుకుంటారు, కుదిరితే చెట్లు పెంచుకుంటారు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ వీక్ డేస్‌లో హైదరాబాద్ వచ్చేస్తారు. సిటీలోకి వచ్చి పనిచేస్తారు. సో అట్లాంటి కమ్యూనిటీస్ కూడా బిల్డ్ అవుతున్నాయి. పెద్ద పెద్ద 100 acres, 50 acres, 200 acres projects కూడా వస్తున్నాయి. మళ్ళీ రీసెంట్‌గా తెలంగాణ గవర్నమెంట్ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ అని ఒక పాలసీ తీసుకొచ్చింది.
హ్మ్.
అంటే మీరు 100+ ఎకర్స్ ఉండి అందులో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ చేయొచ్చు. ఒక స్కూల్ ఉండాలి, ఒక కమర్షియల్ స్పేస్ ఉండాలి, Villa ప్రాజెక్ట్ ఉండాలి, ప్లాటింగ్ వెంచర్ ఉండాలి.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ ఉంటే ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ లాగా పర్మిషన్స్ ఇచ్చారు.
ఓహ్!
అట్లా ఒక 4, 5 మీకు సెన్సా కౌంటీ అని అరబిందో ఫార్మా వాళ్ళు చేశారు, ఆరో రియాలిటీ వాళ్ళు.
అచ్చచ్చ!
తర్వాత గ్రీన్ ఎన్రిచ్ అని ఈ 2 ప్రాజెక్ట్స్ ఈ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ పాలసీలో పర్మిషన్స్ వచ్చిన ప్రాజెక్టులు.
ఆ!
అవి కూడా బాగున్నాయి. అందులో కూడా 200 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి. రీసెంట్‌గా ఒక పెద్ద బిల్డర్ ఒక 55 ఎకర్స్‌లో ఇలాంటి ప్రాజెక్టే డెవలప్ చేశారు. దానిలో ఏం చేశాడు? సీనియర్ సిటిజన్ హోమ్ కమ్యూనిటీ ఒక 4 ఎకరాల్లో చేశారు. 200 స్క్వేర్ యార్డ్స్ మినీ విల్లాస్ ఒక 10 ఎకరాలు, ఒక 20 ఎకరాలు 200 నుంచి 400 గజాలు విల్లాస్ చేశారు. రిచ్ వాళ్ళ కోసం 500 స్క్వేర్ యార్డ్స్ విల్లాస్ కూడా కట్టారు.
అది.
సో ఇట్లా ఇంటిగ్రేటెడ్ కూడా వచ్చే ప్రాజెక్ట్స్ ఫ్యూచర్లో అదే అదే జరగవచ్చు. అంటే అందరికీ మా ప్రాజెక్ట్లో ఫెసిలిటీ ఇవ్వాలి అని కూడా ఉంది. మళ్ళీ ఎవరిది వాళ్ళ క్లబ్ హౌస్, ఎవరిది వాళ్ళకి ఫెసిలిటీ, ఇవన్నీ కాకుండా మళ్ళీ దానిలో హాస్పిటల్, క్లినిక్స్, సూపర్ మార్కెట్స్, ఫార్మసీలు, ఇవన్నీ ఫెసిలిటీస్ వచ్చేటట్టు కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇదంతా ఇన్నోవేషన్, కొత్త జనరేషన్. ఇప్పుడు పాతకాలంలో కన్జర్వేషన్ బిల్డర్స్ ఉండేది. ఇప్పుడు బిల్డర్స్ పిల్లలు, బిల్డర్స్ కొత్త జనరేషన్ రియల్ ఎస్టేట్కి ఎంటర్ అవుతున్నారు. బాగా చదువుకున్న వాళ్ళు ఎంటర్ అవుతున్నారు.
అంటే అమెరికా ఈ వాసనలు చూసిన వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు.
రియల్ ఎస్టేట్ అంటే అవునండి. ఇంకా అబ్రాడ్లో ఇవన్నీ కాన్సెప్ట్ చూసి కొత్త జనరేషన్ ఈ బిజినెస్లోకి వస్తున్నారు.
కానీ ఉన్నాయి కాబట్టి, యెస్.
ఆర్కిటెక్చర్ కూడా బాగా ఎవాల్వ్ అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ చాలా మంది రిచ్ కిడ్స్ అంతా అబ్రాడ్ పోయి ఆర్కిటెక్చర్ చదువుకొని ఇండియాకి వచ్చి they are doing lot of innovative stuff.
బాగా.
మీరు అపార్ట్మెంట్లో కూడా చూసుంటారు కదా, ఒకప్పటికి ఇప్పటికి అపార్ట్మెంట్స్ ఎంత ఎవాల్వ్ అయినాయి. మీకు ఇంటర్ కనెక్టెడ్ అమ్యూనిటీస్, పూల్స్, కొత్త కొత్త ఫెసిలిటీస్, మల్టీపర్పస్ జోన్స్ పెడుతున్నారు. ఫ్లాట్లలో ఇంటర్ కనెక్టెడ్ అమ్యూనిటీస్ ఉంటున్నాయి, గ్రౌండ్ ఫ్లోర్లో అమ్యూనిటీస్ ఉంటున్నాయి, పెద్ద పెద్ద క్లబ్ హౌసెస్ ఉంటున్నాయి. సో ఆ చేంజ్ అనేది ఈవెన్ విల్లా కమ్యూనిటీస్కి కూడా ఫ్యూచర్లో వస్తాయి. కొత్త విల్లా ప్రాజెక్ట్లో కూడా కొత్త కొత్త ఫెసిలిటీస్, కొత్త కొత్త ఫీచర్స్ బిల్డర్స్ నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో వస్తాయి. ఆ ఫీచర్స్ వచ్చిన కొద్దీ people will go little far away and invest.